హాయిగా రాత్రంతా నిద్రపోయిన UPSC అభ్యర్థి. అంతే, తొమ్మిది లక్షల రూపాయలు వచ్చిపడ్డాయి. నిద్రపోయినందుకు ఓ యువతికి ఏకంగా తొమ్మిది లక్షల రూపాయలు ఇచ్చిందో కంపెనీ. అదేంటి అనుకుంటున్నారా? నిజమండీ. చక్కగా రాత్రంగా పడుకుని హాయిగా నిద్రపోయినందుకు నగదు బహుమతి ఇచ్చిమరీ సత్కరించింది. ఇలా అరవై రోజులపాటు ప్రతిరాత్రి తొమ్మిది గంటలపాటు నిద్రపోయింది. దీంతో తొమ్మిది లక్షల రూపాయలు డబ్బుతోపాటు బెంగళూరులో జరిగిన అరవై రోజుల sleep ఇంటర్న్షిప్లో భాగంగా పూణేకు చెందిన UPSC ఐపీఎస్ అభ్యర్థి పూజా మాధవ్ వావల్ ప్రథమ స్థానంలో నిలిచింది. ప్రతిరాత్రి సగటున తొమ్మిది గంటలు నిద్రపోయిన పద్నాలుగు మంది ఫైనలిస్టులను అధిగమించి అగ్రస్థానాన్ని అధిరోహించింది. దీంతో రూపాయలు తొమ్మిది పాయింట్ ఒకటి లక్షల నగదు బహుమతితోపాటు sleep champion of the year title కూడా గెలుచుకుంది. ఈ ఏడాది నాలుగవ ఎడిషన్లో భాగంగా sleep ఇంటర్న్షిప్ నిర్వహించారు. ఇది దేశంలో పెరుగుతున్న నిద్రలేమిపై అవగాహన పెంచడమే లక్ష్యంగా పెట్టుకుంది. ఈ కార్యక్రమానికి లక్ష మందికి పైగా దరఖాస్తు చేసుకున్నారు. అందులో కేవలం పదిహేను మందిని మాత్రమే షార్ట్ లిస్ట్ చేశారు. ప్రతి దరఖాస్తుదారునికి ఓ ప్రముఖ బ్రాండ్ నుంచి ఒక మెట్రెస్, ప్రతి రాత్రి వారి విశ్రాంతి అలవాట్లను పర్యవేక్షించడానికి కాంటాక్ట్లెస్ sleep ట్రాకర్ను అందించారు. ఈ ఇంటర్న్షిప్ అంతటా వారు బెడ్పై పడుకుని హాయిగా నిద్రపోవడమే టాస్క్. మెరుగైన నిద్రను పెంచే వర్క్షాప్లో కూడా పాల్గొన్నారు. ఫైనలిస్టులు కళ్లకు గంతలు కట్టుకుని మంచం తయారు చేయడం, అలారం గడియారం నిధివేటలు, వారి క్రమశిక్షణను పరీక్షించడానికి స్లీపాఫ్ వంటి సరదా గేమ్లను కూడా నిర్వహించారు. ఈ ఇంటర్న్షిప్లో వావ్హల్ తొంభై ఒక్క పాయింట్ మూడు ఆరు స్కోరుతో ఇతర ఇంటర్లను అధిగమించి టైటిల్ని గెలుచుకుంది. ఇంటర్న్షిప్ పూర్తి చేసిన పదిహేను మందికి ఒక్కొక్కరికి రూపాయలు లక్ష చొప్పున బహుమతి అందించారు. ఈ వీడియో నచ్చినవాళ్లు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. తర్వాత మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మీకు నచ్చిన సెలబ్రిటీ జీవితం తెలుసుకోవాలి అంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.